తెలంగాణలో కొత్త విమానాశ్రయాల నిర్మాణంపై చర్చలు జరుగుతున్నాయి. వరంగల్ మామునూరు విమానాశ్రయానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వగా భద్రాద్రి కొత్తగూడెంలో కూడా విమానాశ్రయం ఏర్పాటుకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో బేగంపేట విమానాశ్రయం నుంచి వాణిజ్య విమాన సేవలు ప్రారంభించేందుకు కేంద్రం సిద్ధమవుతున్నట్లు సమాచారం. నిజాం పాలనలో అనగా పంతొమ్మిది వందల ముప్పైలో నిర్మించిన బేగంపేట విమానాశ్రయం ప్రస్తుతం వైమానిక దళ స్థావరంగా ఉంది. రెండు వేల ఎనిమిదిలో శంషాబాద్లో రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ప్రారంభమైన తరువాత బేగంపేట నుంచి విమాన రాకపోకలు నిలిచిపోయాయి. అయితే విఐపీలు ఇంకా ప్రైవేట్ విమానాల రాకపోకలకి మాత్రం అనుమతి ఉంది. రాష్ట్రపతి, ప్రధానమంత్రి ఇంకా కేంద్ర మంత్రులు హైదరాబాద్ వచ్చినప్పుడు ఇక్కడే దిగుతారు. బేగంపేట విమానాశ్రయం నుంచి వాణిజ్య విమాన సేవలు ప్రారంభిస్తామని కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటించారు. దేశీయ విమాన సర్వీసులకు బేగంపేటను ఉపయోగించే అవకాశం ఉంది. దీనివల్ల శంషాబాద్ విమానాశ్రయంపై ఒత్తిడి తగ్గుతుందని భావిస్తున్నారు. ట్రాఫిక్ పరంగా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా తలనొప్పే. ఇప్పటికే బేగంపేట ఎయిర్పోర్ట్ ఎంట్రీ ఇంకా ఎగ్జిట్ దగ్గరున్న ప్రధాన రహదారులపై ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది. ఫ్లైఓవర్ ఉన్నా సరే రద్దీ మాత్రం తగ్గేదేలే అన్నట్టుగా ఉంటుంది. బేగంపేటకు అప్పుడప్పుడు ఎవరైనా ప్రముఖులు వస్తేనే ఆ ఏరియా అంతా ట్రాఫిక్ జామ్ అవుతుంది. అలాంటిది డొమెస్టిక్ విమానాలంటే రెగ్యులర్గా సినిమా స్టార్లు ఇంకా రాజకీయ నేతలంతా ఇక బేగంపేటకే క్యూ కడతారు. దీంతో భారీగా ట్రాఫిక్ కష్టాలు ఎదురయ్యే అవకాశం లేకపోదు. మరి బేగంపేట విమానాశ్రయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చే ఆలోచన ఉంటే మాత్రం రోడ్డు విస్తరణ అంశాన్ని ప్రాధాన్యతగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సిందే.